భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేసీఆర్ పై తీవ్ర విమర్శలు చేశారు. Telangana ప్రజలు రాష్ట్రాన్ని సాధించుకుంటే గత ప్రభుత్వం ప్రజలు అభిప్రాయానికి విరుద్ధంగా స్వార్థ ప్రజలను కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారని మండిపడ్డారు. కేసీఆర్ 7 లక్షల కోట్ల అప్పు చేసి ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చారన్నారు. అసెంబ్లీ సాక్షిగా బీఆర్ఎస్ చేసిన దోపిడీపై శ్వేతపత్రం విడుదల చేశామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ, 10 లక్షల రూపాయలు ఉచిత వైద్యం, పేదవాడికి ఇంటికి 200 యూనిట్లు ఉచిత కరెంట్, ఇలా పలు సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తామన్నారు.
ఉచ్చారణ చెయ్యరాని పదాలతో మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాన్ని అసెంబ్లీ సాక్షిగా నేనే ప్రశ్నించాను. మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని ఏమి పగలదీశారని కాళేశ్వరంలో రేపు మళ్ళీ వారు మేము పిలిచినప్పుడు కాకుండా రేపు కాళేశ్వరానికి అని మళ్ళీ టూర్ పెట్టుకున్నారు. కట్టింది మేము కాదు, పగిలింది దాన్ని ఇంకా మేము రిపేర్ కూడా చేయలే. ఆ నెర్రలన్నీ ఆ కుంగిపోయిన ప్రాజెక్టు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి. కాళేశ్వరం పరిశీలించాలి అని మేము పిలిచినప్పుడు రాకుండా మీరు కట్టిన ప్రాజెక్టులో కూలిపోయే పరిస్థితిలో ఉన్న ప్రాజెక్టుని ఈనాడు రేపు పోతున్నామని చెప్పి మీరు బయలుదేరేదాన్ని ఈనాడు ప్రజలు గత ముఖ్యమంత్రిని ఆ పార్టీని అసహించుకుంటున్నారు.